భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల కేంద్రంలోని రైతు వేదిక ప్రహారీ గోడ నిర్మాణానికి శంకుస్థాపన చేస్తున్న మండల సర్పంచుల సంఘం అధ్యక్షురాలు, దిశ కమిటీ మెంబర్ శ్రీమతి సిరిపురపు స్వప్న. ఈ కార్యక్రమంలో society member Bollu Ravi, ward member Appalanaidu తదితరులు పాల్గొన్నారు. రైతాంగాన్ని కాపాడటం కోసం ఈ సమ్మె జరగబోతోందని సింగరేణి కాంట్రాక్టు కార్మికుల సంఘం సిఐటియు రాష్ట్ర కార్యదర్శి బండి రాజేష్, ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి నాసర్ పాషా, ఏఐటియుసి సుధాకర్లు పిలుపునిచ్చారు. గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి ఎస్టీ నాసర్ పాషా అధ్యక్షతన జరిగిన మణుగూరు మెగా ఓసీలో జేఏసీ నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను మార్చి భారతదేశంలో ఉన్న 40 కోట్ల కార్మికులను కట్టు బానిసత్వం వైపు తీసుకుపోయే ప్రయత్నం చేస్తోందని, 139 కోట్ల భారతీయుల ఆస్తి అయిన ప్రభుత్వ రంగాన్ని పూర్తిగా కార్పొరేట్ సంస్థలకు కట్టపెట్టే ప్రయత్నం చేస్తోందని, రైతులను భిక్షుగాలని చేయాలని కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చారని అన్నారు. Singareni, Coal India, railway, Indian Oil, BSNL, LIC, Air India, bank ఇలా అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మడం జరుగుతోంది. కార్మిక వర్గం ఇప్పుడు పోరాటం చేయకపోతే మరోసారి చేతులకు బానిస సంఖ్యలు వేసి బానిసలుగా కేంద్ర ప్రభుత్వం చేస్తోందని, దీనికి వ్యతిరేకంగా నవంబర్ 26న జరిగే సమ్మె విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్టు కార్మికులు కృష్ణ, నరసింహారావు, సంపత్, రామారావు, రాజేష్, నాగయ్య, ఆంజనేయులు, గణేష్, పద్మ, వెంకటమ్మ తదితరులు పాల్గొన్నారు. జయశంకర్ జిల్లా మహాముత్తారం మండలంలో ఇందిరాగాంధీ 103వ జయంతి మండల అధ్యక్షుడు పక్కుల సదావలి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ముఖ్య అతిథులుగా ఉపాధ్యక్షుడు గడ్డం రాజయ్య, కోఆప్షన్ నజీర్ ఖాన్, మండల మహిళా అధ్యక్షురాలు కీర్తిభాయ్, దుర్గయ్య, రమేష్, గ్రామ కమిటీ అధ్యక్షుడు.